మారుతున్న కాలంలో రాబోవు భావితరాలకు మన సంస్కృతి సంప్రదాయాలను గుర్తు చేసేలా సంక్రాంతి సంబరాలు నిర్వహించాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. మంగళవారం విడవలూరు మండలం జెడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో నియోజకవర్గ కూటమి నేతలతో కలిసి సాంప్రదాయ పద్ధతుల్లో నిర్వహించిన ముందస్తు సంక్రాంతి వేడుకల్లో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆమె తనయుడు అర్జున్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంప్రదాయబద్ధంగా ఏర్పాటు చేసిన రంగవల్లులు, గొబ్బెమ్మలు, భోగి మంటలు, హరిదాసులు, గంగిరెద్దులు, ఎద్దుల బండ్లు, పిండి వంటకాల సామాగ్రి వంటివి ఆమె పరిశీలించారు. మహిళలతో కలిసి పిండి వంటలు తయారు చేశారు. ఈ వేడుకకు కూటమి నేతలు సాంప్రదాయ దుస్తులతో హాజరవటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పాత రోజుల్లో మన సంప్రదాయాల ప్రకారం జరుపుకునే విధంగా సంక్రాంతి వేడుకలు కళ్లకు అద్దం పట్టేలా నిర్వహించిన నియోజకవర్గ కూటమి నేతలకు ధన్యవాదాలు తెలిపారు. మారుతున్న టెక్నాలజీతో మన సంప్రదాయాలను మరవకుండా దేశ విదేశాల్లో ఉన్నవారు కూడా సొంత ఊరికి వచ్చి కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకునే సంక్రాంతి పండుగ మనకు ఎంతో గర్వకారణమని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, నాయకులు, కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
మా నాయకులందరూ ప్రతి ఊరు నుంచి ఇక్కడికి వచ్చి అందరూ కలిసిమెలిసి ఐక్యతతో ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ చేసుకోవడం అనేది వీళ్ళందరినీ చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనం ఎంత టెక్నాలజీలో ఉన్నా, మనం ఎన్ని ఇంతకు ముందు కన్నా ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా టెక్నాలజీలో కానీ మిగతా ఇప్పుడు లేటెస్ట్ దీంట్లో ఎంత ఎత్తుకు ఎదిగినా మన పాత సాంప్రదాయాలకి అద్దం పట్టాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాగా ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో, డెల్టా ఏరియా అయిన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది రైతులు, ఇక్కడ ఎంతో పశు సంపద, వీటి మీద ఆధారపడిన ప్రజలే ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ ఈరోజు చేసుకోవడం నిజంగా చాలా మంచిగా అనిపించింది. ఇది మన భావి తరాల వాళ్ళకి ఇలాంటి పండుగ ఒకటి ఉంది, ఈ పండుగకి మనమందరము కలవాలి. కుటుంబ సభ్యులు ఏ పల్లెటూరులో ఉంటే ఆ పల్లెటూరుకి వెళ్ళాలి. ఎందుకంటే పల్లెటూర్లలో ఈ సంక్రాంతి పండుగ ఎంతో బాగా జరుగుతుంది అని చెప్పి మనం కళ్ళకి కట్టినట్టు పట్టణాల్లో ఉన్న ప్రజలకి చూపిస్తున్నాం. అలాగే భావి తరాల వాళ్ళకి కూడా చూపిస్తున్నాం. ఇప్పటికీ ఇంతకు ముందుకి ఒక పదేళ్ల ముందుకి ఇప్పటికి ఇప్పుడు సంక్రాంతి అన్నా ఏ పండుగ అన్నా ముందు హైదరాబాద్లో ఉన్న, చెన్నైలో ఉన్న, బెంగళూరులో ఉన్న సొంత ఊర్లకు వచ్చేస్తున్నారు. వాళ్ళ ఊర్లలో వాళ్ళు పండుగలు జరుపుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఇప్పుడు ఉన్న చిన్నపిల్లలు కూడా ఇదే రకంగా ఆచరించాలని చెప్పి కోరుకుంటూ మరోసారి కోవూరు నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా ఎంతో బాగా ఈ సంక్రాంతి జరగాలని, పాడి పంటలతో అభివృద్ధి పదంలో నడవాలని, అలాగే ఆయుర్ ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ, అవ్వ, తాత ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని కోరుకుంటూ.
సో పండగకు వచ్చినప్పుడు ఇట్లా ఆ, మన సాంప్రదాయాలు ఆ, ఎంతో చక్కగా ఈరోజు ఆర్గనైజ్ చేసి ఆ, అందరికీ గుర్తొచ్చేటట్టు ఇది మన ఒక కల్చరల్ టైస్ అన్నమాట. సో ఈరోజు మనం అందరం ఎంతోమంది సిటీలో ఉంటున్నాం. చాలా అమ్మగారు చెప్పినట్టు ఆ, కాలం చాలా ఫ్యూచర్కి వెళ్తున్నాము. కానీ ఎప్పుడు మన ఆ, మన రూట్స్, మన కల్చరల్ రూట్స్ని మన అది ఒక మనందరికీ మన ప్రజలకి ఒక బాండ్, అది అది గుర్తు తెచ్చుకునే ఈ సంక్రాంతి పండుగ ఇట్లా ఆర్గనైజ్ చేసిన దానికి నాకు ఇక్కడికి రావడానికి కూడా చాలా సంతోషంగా ఉంది.
స్వాగతం సుస్వాగతం. కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళుతున్న మా పెద్ద ఆయన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అసెంబ్లీ టైగర్ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎంపికైన ఏకోలు పవన్ రెడ్డి గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు వెంకటకృష్ణ, మురళి, సతీష్, కడూరు చంద్ర, మధు, జనార్దన్ గౌడ్, టీడీపీ నాయకులు.